అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కర్రి కాశీ సత్యనారాయణ గారు రచించిన కటిక వాని గుండె అనే కథను విందాం. ఈ కథ జూలై రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. అనగనగా ఝంకారుడనే ఒక కటికవాడు ఉండేవాడు. వాడు రోజుకి యాభై పశువులనైనా అవలీలగా వధించగలిగేవాడు. ఝంకారుడికి ఇది తరతరాలా వస్తున్న కులవృత్తి కావడం చేత దయా, దాక్షిణ్యము, కనికరము, అంతఃకరణ అనేవి వాడికి ఏ కోశానా లేకుండా పోయినాయి. ఇన్ని జీవాలు తీసిన ఝంకారునికి లేక లేక ఒక కూతురు పుట్టింది. ఆ పిల్ల దేవీ కటాక్షం వల్ల పుట్టడం చేత అంబ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. అంబ పుట్టిన క్షణం నుంచి ప్రేమ అంటే ఏమిటో, అభిమానం అనేది ఎలా ఉంటుందో ఆ కటికవాడికి తెలిసి వచ్చింది. అంబ పెరిగి పెద్దదైంది. ఆమె అందవతి, అంతకు మించిన గుణవతి కూడా, పైగా జాలిగుండె గలది. ఆమెను చూచి ప్రజలు ఆహా, ఝంకారుని అదృష్టం ఏమి అదృష్టం అని సంతోషించేవారు. ఆమె ఎన్నడూ మాంసం నోట పెట్టకపోవడం చూసి లోకులు మరీ అబ్బురపడేవాళ్ళు. ఒకరోజు ఝంకారుడు అంగడిలో ఉండే సమయమందు ముద్దులు మూటకట్టే ఒక ఆవు దూడను ఎవరో ఇంటికి తీసుకొచ్చి అమ్మ చూపారు. దానిని చూసి చూడటంతోనే అంబ దాని యజమానికి కోరిన ధనమిచ్చి కొనుక్కున్నది. సాయంకాలం ఝంకారుడు ఇంటికి వచ్చేసరికి అంబ ఆవు దూడతో ఆడుకొనడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆమె ఏమి చేసినా అతనేమీ అనడు కనుక ఇలా ఆమె ఆడుతున్నందుకు కూడా ఏమీ అనలేదు. కానీ అతను అడగకుండానే ఆడుకుంటూ ఉన్న అంబ తండ్రిని చూసినదే తడవుగా అతన్ని చుట్టేసుకుని, నాయనా, ఎంత ముచ్చటగా ఉన్నదో చూడు ఈ ముద్దుల తువ్వాయి, దాని మూపురం చూడు, గంగడోలు చూడు, దాని అమాయకపు చూపులు చూడు అనేటంతలో దూడ వచ్చి అంబ ఒళ్ళు నాకజొచ్చింది. ఆమె గబుక్కున, నా చిన్నారి గున్నా, ఎంత ప్రేమే నీకు, ఎంత అభిమానమే, నువ్వెవరివో నేనెవరినో, మనకు గల సంబంధమేమిటి, నీకు నోరు పెట్టలేదు కదా ఆ మాయదారి దేవుడు, అయినా నువ్వు చెప్పిన మాట నాకు తెలిసిందిలే, నన్ను ఎందుకు నాకుతున్నావో నాకు అర్థమైందిలే అంటూ దాని మెడ గట్టిగా చుట్టేసుకుని ముద్దులాడింది. అంబ మాటలు, చేష్టలు, దూడతో పలికే పలుకులు ఝంకారుడికి వింత గొలిపాయి. దూడతో ఆడుతున్న అంబ మళ్ళీ తండ్రిని చుట్టేసుకుని, నాన్న, నా తువ్వాయి చూడు, నన్ను పేరు పెట్టి అంబ అని పిలుస్తున్నది, నువ్వు చెప్పావా? అవును గాని నేనొక మాట అంటాను, నీకు కోపం వస్తుందేమో అన్నది. కోపం ఎందుకు తల్లి, ఎప్పటికీ రాదు అంటూ ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. మరైతే విను, మిసమిసలాడే పశువులను, నవనవలాడే లేగలను విసుగు విరామము లేకుండా చంపి చంపి నీ చేతులు మైలపడిపోయినాయి. ఆ పాపపు చేతులతో నా తువ్వాయిని మట్టుకు నువ్వు తాకవద్దు, తెలిసిందా?
తాకనని ఒట్టేసుకో అంటూ తండ్రి చెయ్యి తన చేతిలో వేసుకుంది. ఈ మాట వినగానే ఝంకారుని హృదయంలో కలవరం బయలుదేరింది. ఒకనాటి అర్ధరాత్రి అందరూ గాఢంగా నిద్రిస్తూ ఉన్న సమయంలో ఎవరో తలుపు తట్టారు. రెండు మూడు సార్లు అలా తట్టేసరికి ఝంకారుడు లేచి తలుపు తీశాడు. చూడగా అతను గ్రామాధికారి. గ్రామాధికారి అంటే ఊరందరికీ హడలే. అందుచేత ఆయన అపరాత్రి వేళ స్వయంగా రావడం చూడగా ఝంకారుడికి కంగారు పుట్టింది. చూడు ఝంకారా, తలవని తలంపుగా ఇప్పుడు నాకు ప్రాణ స్నేహితులు వచ్చి ఉన్నారు. నీ వద్ద గల ప్రశస్తమైన మాంసం ఎంత ఉంటే అంతా ఇదిగో ఈ నవకరు చేతికి ఇవ్వు. ముఖ్యమైన విషయం కనుకనే నేనే వచ్చాను అన్నాడు. ఝంకారునికి పచ్చి వెలక్కాయ గొంతున పడింది. ఆ రోజున అదేమో కాని కొట్టిన మాంసమంతా ఒక్క తునక కూడా మిగలకుండా విక్రమైపోయింది. ఎన్నడూ తన గుమ్మం ఎక్కి ఎరుగని అధికారికి ఏం జవాబు చెప్పుకోవడం? బాబయ్య, నేనే పట్టుకు వచ్చి దాఖలు చేసుకుంటాను, తమరు పదండి అన్నాడు ఝంకారుడు. కాదు కాదు, నేను ఇక్కడే ఉంటాను, స్వయంగా తీసుకువెళ్ళాలి, వెంటనే ఏర్పాటు చెయ్యి అంటూ అధికారి అక్కడనే భీష్మించుకుని కూర్చున్నాడు. గత్యంతరం లేక ఝంకారుడు అంబ పెంచే లేగను విప్పి కమేళాకు ఈడ్చుకుపోయాడు. లేగ అంబా అంబా అని జాలిగా రెండుసార్లు అరిచింది. నిద్రిస్తున్న అంబ ఉలిక్కిపడి లేచింది. తువ్వాయి కోసం చూసింది. కనపడకపోయేసరికి ఒక్క అంగలో అడ్డదారిని పరిగెత్తి కబేలా చేరుకుంది. తన మెడను కత్తుల మధ్య దూర్చింది. ఇంతలో లేగదూడను ఈడ్చుకుంటూ ఝంకారుడు గబగబా వచ్చేశాడు. కత్తి ఎత్తబోయాడు. తన చిన్నారి అంబ అక్కడ కంటపడగానే కెవ్వుమని ఒక పెద్ద కేక వేసి చాపకట్టుగా పడ్డాడు. కొంతసేపటికి స్మృతి వచ్చి ఝంకారుడు లేచాడు. తన ముద్దుల కూతురును కరకు కత్తుల నుండి తప్పించబోయాడు. కానీ ఆ బాలిక ఎంతకు ఇవతలకి రాలేదు. ముందు నన్ను చంపు, తరువాత నా తువ్వాయిని చంపుదువు గాని. నువ్వు నాకు ద్రోహం చేశావు నాన్న. ద్రోహం చేయటం జీవహింస కంటే కూడా ఎక్కువైన మహాపాపం. ముందు నన్ను చంపు, తరువాత నా తువ్వాయిని చంపు అన్నది. ఝంకారుడు నిజమే అంబా, నిజమే, నువ్వు చెప్పినదంతా నిజమే అంటూ మళ్ళీ పడిపోయాడు. ఎంతసేపటికి ఝంకారుడు రాకపోయేసరికి అక్కడ గ్రామాధికారి కారాలు మిరియాలు నూరుతూ కబేళాకు వచ్చేశాడు. వచ్చి చూడగా అతనికి ఏమీ అర్థం కాలేదు. ఝంకారుడు తేరుకున్న తరువాత సంగతి సందర్భాలన్నీ వెల్లడైనాయి. లేగదూడ అంబా అని అరిచింది. అంబ లేచి వచ్చి దాని మెడ చుట్టేసుకుంది. ఝంకారుడు అంబను లేగను కూడా చేరదీసుకున్నాడు. బాబయ్య, నేను నా వృత్తిని మానివేశాను, క్షమించండి అంటూ అధికారిని రెండు చేతులా నమస్కరించాడు. ప్రాణాలకు వెరవకుండా అంబ చేసిన త్యాగము చూసి ఆమె వాక్కులు వినేసరికల్లా అధికారికి కూడా మనస్సు మారిపోయింది. ఝంకారా, నీవు నీ వృత్తిని మానేస్తే నేను ఈనాటి నుంచి మాంసాహారం మానేస్తున్నాను. నేనే కాదు, నా మిత్రుల చేత మాన్పించేస్తాను. అంతేకాదు, ఈ క్షణం నుంచి పశురక్షణకు పూనుకుంటానని అంబ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి ఒక విధమైన కొత్త ఆనందంతో ఇంటికి మరలిపోయాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.